వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికి తల్లి అయిన మహా బబులోను. ఈ మర్మము ఏమిటి అనగా పౌలు గారు చెప్పారు. జాగ్రత్తగా వినండి, నేను కూడా చెప్పాను. బైబిల్లో మర్మములను గూర్చి ఎన్నిసార్లు వ్రాయబడిందో నేను సవిస్తరంగా చెప్పాను ఈ ప్రకటన గ్రంథ ధ్యానంలోనే. మీలో కొంతమంది వ్రాసుకుని ఉండి ఉంటారు, తప్పనిసరిగా మరి ఒకసారి రిఫర్ చేయండి. పాత నిబంధనలో తెలియచేయబడింది, క్రొత్త నిబంధనలో తెలియజేయబడినది మర్మము. ఆ మర్మము ఏమిటనగా దేవుని సంఘం. దేవుని సంఘము ఏమిటి అనగా దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించింది దేవుని సంఘం. అనగా దేవుని కుమారుని యేసు ప్రభువారు చిందించిన రక్తధారల ద్వారా శుద్ధీకరించబడిన వారు కూడుకునేది సంఘము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సంఘము విశ్వాసుల సంఘం. ఈ సంఘము పిల్లర ఆచారయుక్తంగా అలవాటు పూర్వకంగా కూడుకొని ప్రభువుని ఆరాధించడానికి అవకాశం ఉంది. ఇటువంటి వ్యక్తులు కూడుకునే సంఘాన్ని నామకార్థ క్రైస్తవ సంఘము అని అంటారు అనే సత్యాన్ని మీ హృదయాలలో జాగ్రత్తగా పదిలపరుచుకోవాలి. సంఘము విశ్వాసుల సంఘం, సంఘము నామకార్థ సంఘం. విశ్వాసుల సంఘంలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉండాలి. నేను ఈ విషయాలు పదే పదే నేను చెప్తూ వచ్చాను. దేవుని బిడ్డలు కూడుకునే సంఘంలో ఐక్యత ఉండాలి. దేవుని బిడ్డలు కూడుకునే సంఘంలో పరిశుద్ధత ఉండాలి. దేవుని బిడ్డలు కూడుకునే సంఘంలో విధేయత ఉండాలి. మన సంఘాలలో ఐక్యత ఉందా? వాక్యం వింటున్నా ప్రియ సంఘస్థులారా, మీరు వెళ్తున్న సంఘంలో ఐక్యత ఉందా? పైకి ఆరాధన జరుగుతున్నంతసేపు లేక ప్రసంగం చేస్తున్నంతసేపు ఐక్యంగా కనపడుతున్నాం. ఎంత విచారకరమైన సంగతి అండి. ఈ దినాల్లో చూసినట్లయితే సంఘంలో ఆరాధన జరుగుతుంది, సంఘ కాపరి వాక్యం చెబుతూ ఉంటాడు, బయట పోలీసులు కాపలా ఉంటున్నారు. మీరు ఆలోచించాలి. నేనేదో విమర్శించడానికి మాటలు చెప్పడం లేదు అండి. దేవుడు కోరుకునే యథార్థమైన సంఘంలో ఐక్యత ఉండాలి అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. దేవుని సంఘం ఆయన శరీరము. ఆయన శరీరంలో వివిధ అవయవాలు ఏ రీతిగా ఉండి అవి కలిసి పనిచేస్తున్నాయో, దేవుని సంఘంలోని వ్యక్తులు ఐక్యంగా ఉండి దేవుని సంఘ క్షేమాభివృద్ధి కొరకు పాటుపడాలి, పని చేయాలి, ఐక్యత ఉండాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, దేవుని సంఘంలో పరిశుద్ధత ఏలుబడి చేయాలి. ఎంతమంది సంఘస్థులు పరిశుద్ధమైన జీవితం కలిగి దేవుని సంఘంలో దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు? Where is purity in our churches? మన సంఘాలలో పరిశుద్ధత ఎక్కడ ఉందో ఆలోచించమని సవినయంగా మనవి చేస్తున్నాను.
దేవుని సంఘంలో విధేయత ఉండాలి. సంఘ కాపరి ఒక మాట చెప్పాడు, విశ్వాసులుగా సంఘస్థులుగా ఆయన మాటకు విధేయత కనబరుస్తున్నామా? కనబడని దేవునికి విధేయులుగా ఎలా ఉంటామండి? కనబడని దేవునికి ఏ రీతిగా విధేయులుగా ఉంటాము? కనబడే సంఘ కాపరికి విధేయులు కాలేనప్పుడు ప్రియులారా, ఇటువంటి దేవుని సంఘం మర్మము అన్నాడు. ఈ మర్మము అనే దానిపై వ్రాసున్నది మహాబబులోను పట్టణం గూర్చి వ్రాయబడి ఉంది. ఇదే వేశ్యా సంఘం, ఇదే నామకార్థ సంఘం, వేషధారణ సంఘము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. సంఘాలలో బోధలు ఉంటాయి, పాటలు ఉంటాయి, ఆరాధన ఉంటుంది, స్తుతి ఉంటుంది, బైబిలే చదువుతారు, చెప్తారు. కానీ అది నామకార్థ క్రైస్తవ సంఘం. పైకి మట్టిగే చెప్తాము, కానీ ఆచరణలో జీవించని సంఘము దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. ఈ మర్మము వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికి తల్లి అయిన మహాబబులోను, తల్లి అని ఉంది. ఆమె వేశ్య, వేశ్య తల్లి అయింది. అంటే వేశ్య తల్లి అయింది అంటే వేశ్యకు పిల్లలు పుట్టారు అన్నమాట. ఆ పిల్లలకు తల్లి. ఈనాడు నామకార్థ క్రైస్తవ సంఘాల్లో విస్తారముగా జనాలు వెళ్తున్నారు. ఆయా కూటాలకు చూస్తే లక్షలు లక్షల మంది ప్రజలు వెళ్తున్నారు దేవుని వాక్యాన్ని వినడానికైనా. మీరు ఆలోచించాలి. ఏమైనా కూటాలు జరుగుతూ ఉంటే ప్రియులరా, ఎంత విచారకరమైన సంగతి అండి. కూటాలకు వెళ్ళాలి అని అంటే కొన్ని మైళ్ళు నడిచి వెళ్ళేవాళ్ళం, కొన్ని మైళ్ళు సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం. ఈనాడు కూటాలకు వెళ్ళాలి, కూటాలకు మనుషులు హాజరు కావాలి అని అంటే లారీలు పంపవలసి వస్తుంది, కార్లు పంపవలసి వస్తుంది, వారికి భోజనాలు పెట్టవలసి వస్తుంది. ఎంత విచారకరమైన పరిణామం ఈనాడు సంఘాలలో ఏలుబడి చేస్తుంది.